July 1 సోమవారం ఉదయం మంగళగిరి నియోజకవర్గ పరిధిలోని పెనుమాకలో పండుగ వాతావరణం కనిపించింది. ఎన్నికల హామీలో భాగంగా అవ్వాతాతలకు పెన్షన్ 4000కు పెంచిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 3 నెలల అరియర్స్ కలిపి 7,000ను పంపిణీ చేశారు. యువనేత రాష్ట్ర మంత్రి నారా లోకేష్ ప్రాతినిధ్యం వహిస్తున్న మంగళగిరి నియోజకవర్గంలో పెంచిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టడం విశేషం. తండ్రి తనయులు పెనుమాక గ్రామంలోకి అడుగు పెట్టగానే గ్రామస్తులు సాదర స్వాగతం పలికారు. పెనుమాక కూడలి నుంచి కాలినడకన స్థానికులను ఆప్యాయంగా పలకరిస్తూ పెనుమాక ఎస్టీ కాలనీలోని పాములు నాయక్ ఇంటి వద్దకు చేరుకున్నారు. ముఖ్యమంత్రి స్వయంగా పాములు నాయక్ వృద్ధాప్య పెన్షన్ను, ఆయన కుమార్తెకు వితంతు పెన్షన్ను అందజేశారు. ఈ సందర్భంగా పాములు నాయక్ తమకు ఇల్లు లేదని చెప్పగా అక్కడికక్కడే ముఖ్యమంత్రి ఇంటి మంజూరు పత్రాన్ని అందజేయటంతో వారి ఆనందానికి అవధం లేకుండా పోయింది. ఈ సందర్భంగా నాయక్ కుటుంబ సభ్యులు ఇచ్చిన తేనీరు సేవించిన చంద్రబాబు వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఏర్పాటైన ప్రజావేదిక సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, స్థానిక ఎమ్మెల్యే రాష్ట్ర మంత్రి నారా లోకేష్, మరో మంత్రి కొండపల్లి శ్రీనివాస్, కలెక్టర్ నాగలక్ష్మి, అధికారులు, టీడీపీ జనసేన ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఈ ఎన్నికల్లో ఎప్పుడూ జరగరానటువంటి, ఎప్పుడూ జరగని విజయం. ఒక అసెంబ్లీ ఎన్నికల్లో 95,000 మెజారిటీ, మంగళగిరి లాంటి నియోజకవర్గంలో 91,000 మెజారిటీ. నేను ఒకప్పుడు 60-50 వేలు వస్తేనే కుప్పంలో బ్రహ్మాండంగా వచ్చిందనుకునే పరిస్థితి నుంచి ఇప్పుడు 90,000 95,000 మెజారిటీలు వచ్చేసే పరిస్థితికి వచ్చాయి. దీనికి అంతటి కారణం ఒక్కసారి మీరు ఆలోచించుకుంటే, రాజకీయ విశ్లేషణ చేస్తే 5 సంవత్సరాలు పరిపాలన ఒక పీడకల, రాష్ట్రాన్ని పట్టి పీడించి ఎన్ని ఇబ్బందులు కలిగించాలో ఈ విధంగా కూర్చొని ఆనందంగా మాట్లాడుకున్న రోజు కూడా లేదు. 5 ఏళ్ళు ఉందా ఎప్పుడన్నా?
ఇక మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధి మంగళగిరిలోని 20 సచివాలయాల్లో 7,670 మందికి పెన్షన్లు అందించేందుకు 158 మంది సచివాలయాల సిబ్బంది, అదనంగా మరో 7 ఉద్యోగులు, అలాగే తాడేపల్లికి సంబంధించి 15 సచివాలయాల్లో 5,499 మంది పెన్షన్దారులకు పెన్షన్ అందించేందుకు 101 మంది సచివాలయాల సిబ్బంది, అదనంగా 8 మంది ఉద్యోగులను నియమించినట్లు నగరపాలక సంస్థ కమిషనర్ వి నిర్మల్ కుమార్ తెలిపారు. ఇక మంగళగిరిలో అధికార పార్టీ నాయకులు స్థానికంగా పెన్షన్ల పంపిణీలో పాల్గొని సందడి చేశారు. పెన్షన్ల పంపిణీ నేపథ్యంలో పండుగ వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా టీడీపీ నియోజకవర్గ నాయకులు పలు ప్రాంతాల్లో ప్రసంగించారు.
జోహార్ ఎన్టీఆర్! జోహార్! జోహార్ ఎన్టీఆర్! జోహార్! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! జిందాబాద్! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! జిందాబాద్! వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ!
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం!
शुक्रिया चंद्रबाबू नायडू को बहुत बहुत शुक्रिया।
पैसे दिए वो।
पैसे दिए 7000, महीना महीना 4000 दिए।
चंद्रबाबू जीता, बहुत खुशी है हमको। 4000 अगले आए, 1000 रुपए बढ़ाया, अच्छा, हम खुशी है, अच्छा।
फिर भी उन्हों चाहना।
फिर भी उन्हें चाहना। अच्छा।
అంతే సార్ ఇంకా.
ప్రతి నెల ఫస్ట్ తారీఖు ఈసారి నుంచి 3000 నుంచి 4000 పెంచేసి, గతంలో వాగ్దానం చేసిన నారా చంద్రబాబు నాయుడు గారు 3000 కలిపి మొత్తం 7000 ఇచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాను. ఇక్కడ నుంచి ఆరో చంద్రబాబు నాయుడు, లోకేష్, తెలుగుదేశం ప్రభుత్వ నాయకులంతా అష్ట ఆరోగ్యాలు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి. ప్రతి నెల 3000 నుంచి 4000 పెంచినందుకు, 1000 రూపాయలు పెంచినందుకు సంతోషపడుతున్నామండి.
మరి ఉదయం 6 గంటలకి మరి పెనుమాక గ్రామంలో, మంగళగిరి నియోజకవర్గంలో మరి ప్రజలకి వారి చేతుల మీదుగా 4,000 రూపాయలు ప్లస్ 3,000 రూపాయలు ఏప్రిల్ నుంచి 1,000 రూపాయలు చొప్పున పెంచి ఇస్తానన్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. కలిపి 7,000 రూపాయలు ప్రజలకి అందించిన ఈరోజు మరి పెనుమాక గ్రామంలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రం మొత్తం మీదుగా అన్ని ప్రాంతాల్లో కూడా ఉదయం 6 గంటల నుంచి ఈరోజు పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరిగిన సందర్భంగా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా మహిళలందరూ సంతోషంగా ఉన్నారు. మరి ఈరోజు మరి అదేవిధంగా మరి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు మాట ప్రకారంగా ఇచ్చిన మాట కోసం వారు ఈరోజు పెన్షన్లు ఇవ్వడం జరిగింది. గతంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు 2,000 రూపాయలు పెన్షన్ 3,000 రూపాయలు ఇస్తానని చెప్పి హామీ ఇచ్చి మరి 1,000 రూపాయలు ఇవ్వటానికి ఆపసోపాలు పడి నా 5 సంవత్సరాలకు కానీ 1,000 రూపాయలు ఇవ్వలేదు. అదేవిధంగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు మాట మీద నిలబడి ఈరోజు 4,000 రూపాయలు ప్లస్ 3,000 రూపాయలు 7,000 రూపాయలు ప్రజలకి అందించడం జరిగిందని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ సెలవు తీసుకున్నాం.
పెన్షన్ పథకం అనేది స్వర్గీయ ఎన్టీ రామారావు గారు 1983లో 35 రూపాయలతో మొట్టమొదటిసారిగా దేశంలో పెన్షన్ పథకాన్ని ప్రవేశపెట్టడం మనం చూసాం. తర్వాత 94లో చంద్రబాబు నాయుడు గారు 200 రూపాయలు పెంచిన ఘనత చంద్రబాబు నాయుడు గారు 35 రూపాయల నుంచి 200 రూపాయలు చేశారు. 94 నుంచి 2014 వరకు కూడా అనేక ప్రభుత్వాలు ఆ పెన్షన్ అలాగే కొనసాగించడం మనందరం చూసాం. కానీ 2014లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన పిదప ఆ పెన్షన్ని 2000 రూపాయలకు పెంచిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. 200 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని 2000 రూపాయలకు పెంచిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. తర్వాత అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి 1000 రూపాయలు పెంచుతామని చెప్పి హామీ ఇచ్చి 5 సంవత్సరాల్లో ప్రజలకు రకరకాలుగా వేధిస్తూ 250, 250, 250 పెంచుకుంటూ వచ్చి 3000 పూర్తి చేయడానికి నానా కష్టాలు పడ్డాడు. కానీ ఎన్నికల ముందు 2024 ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజలకి ఒక హామీ ఇవ్వడం జరిగింది. ఏప్రిల్, మే, జూన్ నెలలకి 1000 రూపాయల చొప్పున అదనంగా, అలాగే జూలై 1వ తారీఖు నుంచి 4000 రూపాయల చొప్పున పెన్షన్ ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీకి అనుగుణంగా ఈరోజు పేద ప్రజల కోసం ఎన్టీఆర్ భరోసా పేరుతోటి 7000 రూపాయలు ఈ నెల అందించడం జరిగింది. ఆల్రెడీ ఉదయం 6 గంటలకి. వచ్చే నెల నుంచి కూడా ప్రతి నెల 1వ తారీఖున 4000 రూపాయలు చొప్పున ప్రతి ఇంటికి సచివాలయ సిబ్బంది వెళ్ళి ఇస్తారని చెప్పి కూడా చెప్పడం మనం అందరం చూసాం. చాలా గర్వించదగ్గ విషయం, ఆనందించదగ్గ విషయం. ఎందుకంటే పేదలు ఈ పెన్షన్ మీద ఆధారపడి ఈ రాష్ట్రంలో ఈ రోజున 65,18,496 మంది నిరుపేదలు బతుకుతున్నారు. వారందరికీ ఇంటి వద్దకు తీసుకెళ్ళి చాలా గొప్ప విషయం. అలాగే 3,000 రూపాయలు తీసుకున్నటువంటి దివ్యాంగులకి 6,000 రూపాయలకు పెంచడం కూడా చంద్రబాబు నాయుడు గారు చేసిన కృషిలో భాగం. అలాగే 5,000 రూపాయలు తీసుకున్నటువంటి కొంతమంది వ్యాధిగ్రస్తులకి 10,000 రూపాయలు, అలాగే పూర్తి అంగవైకల్యం చెందిన వారికి, పక్షవాతం సంబంధించిన వారికి 15,000 రూపాయలు నెలకి ఇవ్వటం చాలా గర్వించదగ్గ విషయం. ఒక విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధితో పాటుగా సంక్షేమాన్ని కూడా ప్రజలకు ఈ విధంగా చేరువ చేయడాన్ని రాష్ట్రంలో ప్రజలందరూ మాత్రమే కాదు, యావత్ భారతదేశం కూడా ఈ రోజున ఇది ఒక గొప్ప దినంగా భావిస్తుంది. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర ప్రజల తరఫున మా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మరి ఈ రోజు జూలై 1వ తేదీన పెనుమాక గ్రామంలో మరి అంగరంగ వైభవంగా మరి వృద్ధులందరూ కూడా ఒక పండుగ వాతావరణాన్ని తీసుకొచ్చి ఈ రోజు స్వయంగా ఒక ముఖ్యమంత్రి స్వయంగా ఇంటికి వెళ్ళి పింఛన్ ఇవ్వడం భారతదేశ చరిత్రలో ఈ రోజు మనం చూసాము. ఇంకా దేశవ్యాప్తంగా కూడా మరి ఈ రోజు ఆంధ్ర వైపు చూస్తూ ఉంది, చంద్రబాబు గారి పరిపాలన చూస్తూ ఉన్నారు. గతంలో చూశారు, ఇప్పుడు చూశారు. అమరావతి రాజధాని అభివృద్ధి చెందాలన్నా, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం నిర్వహించాలన్నా, రాష్ట్రం అప్పుల్లో ఉన్నప్పుడు కూడా మరి రాష్ట్రాన్ని ఒక ఆదర్శవంతమైనటువంటి స్టేట్ గా చేసి భారతదేశంలో అభివృద్ధి చెందిన స్టేట్ గా చేయాలని చెప్పని కంకణం కట్టుకున్నట్టు చంద్రబాబు గారికి అందరూ కూడా సహకరిస్తూ మరి ఏదైతే చంద్రబాబు గారు ఇచ్చిన మాట ప్రకారం కమిట్మెంట్ తో మరి మొదటి సంతకంతోనే మరి ఆ రోజు చెప్పడం జరిగింది. మరి ఈ రోజు అందరం కూడా ఏప్రిల్ 1000 రూపాయలు, మే 1000 రూపాయలు, జూన్ 1000 రూపాయలు కలిపి జూలై 4000 కలిపి 7000 రూపాయలు ఈ రోజు పెంచిన తెలుగుదేశం పార్టీ నాయకులందరి ఆధ్వర్యంలో ఈ రోజు వచ్చి మరి ఇంటింటికి తిరిగి కూడా అవాతాతలందరూ కూడా పింఛన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఇంత మంచి కార్యక్రమాన్ని ఈ రోజు చంద్రబాబు గారు అలాగే నారా లోకేష్ గారు చేసినందుకు మంగళగిరి పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఉదయం 6 గంటలకే 1000 రూపాయలు పెంచి, అలాగే 3 నెలల పెన్షన్ 1000 రూపాయలు చొప్పున 7000 రూపాయలు వాళ్ళకు ఉదయం 6 గంటలకి లబ్ధిదారులకు అందజేయడం జరిగింది ఎన్టీఆర్ భరోసా పేరుతో. అలాగే వాళ్ళ 13వ వార్డులో ఉన్న మహిళలకి మగ మనుషులకి ఇద్దరికి పింఛన్దారులకి మహిళలకి శారీ, మగపిల్లల మగవాళ్ళకి ఏమో లుంగి ఇవ్వడం జరిగింది. సంతోషంగా పండగ వాతావరణంగా వాళ్ళ పింఛన్లు 13వ వార్డులో సాగింది. గత ప్రభుత్వంలో చెప్పినట్టు 3000ని చేస్తామని చెప్పి 5 సంవత్సరాలకి 250 200 చేశారు. చంద్రబాబు గారు ఏ మాట అయితే చెప్పారో ఎలక్షన్ హామీలో నిలబెట్టుకొని వాళ్ళ 1000 రూపాయలు పెంచి 3000 పెంచి ఇచ్చినప్పటికీ వృద్ధులు చాలా ఆనందంగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు.
రొక్కాడితే డొక్కాడనటువంటి నిరుపేదలందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ అవకాశాన్ని కల్పించారు. ప్రతి నెల కూడా 4000 ఇస్తామని చెప్పడం జరిగింది. తదనుగుణంగా ఈ రోజున అందరికీ కూడా ఈ వార్డులో ప్రతి ఒక్కరికి అర్హులైనటువంటి అందరికీ కూడా 4000 రూపాయలు ప్లస్ 3000 కలిపి 7000 రూపాయలను అందించడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఇది గమనించి పనిచేసే ప్రభుత్వాన్ని గుర్తుంచుకొని తెలుగుదేశం పార్టీ వెంట ఉండాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి 24 వార్డు ప్రజలందరూ కూడా ధన్యవాదాలు.
ప్రతి ఒక్కరూ కూడా మనం ఇంత చక్కగా మనకి వెంటనే మనం ఇచ్చిన హామీని వెంటనే అమలు పరిచే విధంగా చేస్తున్న పార్టీకి అండదండలుగా ఉండి ప్రతి ఒక్కరూ కూడా ఇది గుర్తుంచుకొని ప్రతి ఒక్కరూ అండగా ఉండాలని కోరుకుంటున్నాం.
అవ్వలు కానీ తాతలు కానివ్వండి, అందరూ కూడా వేలల్లో చాలా ఆనందాన్ని ఉత్సాహాన్ని మనం చూసాము. చంద్రబాబు గారు సూపర్ 6లో చెప్పినట్టుగా ఇప్పుడు పెన్షన్ పెంచే విధానం కానివ్వండి, అన్ని కేటగిరీలు వికలాంగులు కానివ్వండి, వితంతులు కానివ్వండి, వాళ్ళందరూ కూడా పెన్షన్ పెంచి ఇవ్వడం జరిగింది. అట్లాగే సూపర్ 6లో చెప్పినటువంటి ప్రతి ప్రోగ్రాన్ని కూడా, ప్రతి వాగ్దానాన్ని కూడా తప్పకుండా చంద్రబాబు గారు నెరవేరుస్తారు.
ముందుగా ఈ కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాం మా 24వ వార్డు తరపున. ఎందుకంటే గత ప్రభుత్వంలో హామీ ఇచ్చారు 3000 ఇస్తామని, ఆ 3000 కూడా 4 ట్రిప్పులుగా ఇచ్చారు. మన ఈ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు గారు మాట ఇచ్చినట్టే ఒకేసారి 1000 రూపాయలు పెంచుతున్నారు. అలాగే 3000ది 4000 చేశారు. ఈ ఎన్నికలు నోటిఫికేషన్ వదిలినప్పుడు 3 నెలల క్రితం చెప్పారు. ఈ 3 నెలలు కలిపి ప్లస్ 4000 మొత్తం 7000 రూపాయలు అవాతాతలకు ఇవ్వడం జరిగింది. మేము దగ్గరుండి ఇప్పిస్తుంటే వాళ్ళలో ఉన్న ఆనందం మేము చూసి చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషానికి కారణం ఎవరంటే మన గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు. ముందుగా మా 24వ వార్డు తరపున చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మోడీ గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఎన్నికల్లో వాగ్దానం చేసిన మేరకు ఏప్రిల్ నుంచే తాను 4000 రూపాయలు మరి పెన్షన్ మీకు అందిస్తానని చెప్పేసి ఈ 3 నెలల పెన్షన్ కూడా ఆ పెంచినటువంటి 1000 రూపాయలు కలిపి ఇవాళ 7000 రూపాయలు అందిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఒక పరిపాలనా దక్షకుడు ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధికి పాటుపడతానని చెప్పేసి వాగ్దానం చేసినటువంటి ఒక సంపూర్ణమైనటువంటి నాయకత్వాన్ని కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ పరిపాలన కొనసాగిస్తూ ఉన్నారు. అంతఃపాతాళానికి దిగజారినటువంటి ఈ రాష్ట్రాన్ని మళ్ళా పునరుద్ధరింపజేయడానికి ఆయన కంకణం కట్టుకున్నారు. మీ ప్రజలందరి ఆశీస్సులతో ఆయన సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు అందరికి కూడా మరి ఏదైతే పెన్షన్లు పొందుతున్నారో వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.